హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? ఇక మేమైతే సూపర్ ఉన్నాము. ఇక మన సబ్స్క్రైబర్స్ కూడా అందరూ మంచిగా ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు.
దోస్తులు హైప్ ఎత్తారా లేదా? హైప్ ఎత్తన మన వీడియోస్ అనేవి ముందుకు పోతాయని చెప్పిన కదా దోస్తులు. చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి దోస్తులు, ఓకేనా? మర్చిపోకుర్రి. ఏంటంటే ఈ మధ్య సిరీస్కి వ్యూస్ తక్కువైనాయి. ఇవి ఆపేద్దాం అనుకుంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ కంటిన్యూ చేయమని అంటున్నారు. వాళ్ళ కోసం అయితే కంటిన్యూ చేసుడు అవుతుంది. సరే దోస్తులు, ఇంకొక సిరీస్ కూడా మళ్ళీ డైలీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇన్ని రోజులు కొంచెం బ్యాక్ పెయిన్ ఉండే దోస్తులు, ఇక అందుకే ఇంకో సిరీస్ పెట్టలేకపోయినా ఏమనుకోకండి.
ఇక కొంచెం బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల మళ్ళా వీడియోస్ పెట్టలేకపోతున్నాను దోస్తులు. ప్లీజ్ దోస్తులు, అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నా, ఓకేనా? అట్లనే మన ఛానల్లోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు దోస్తులు. ఇవి జస్ట్ ఓన్లీ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే, ఓకేనా ఫ్రెండ్స్?
అట్లనే మన ఛానల్ గిట్ట ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే జల్దీ పోయి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి, వింటారా? అట్లా ఏత్తనే గంట సింబల్ ఆన్లో పెట్టుకుని మనం ఏ వీడియో వేసినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది, ఓకేనా దోస్తులు? ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
<laughs> పాలు మంచిగా పొంగినాయి. ఏవండి ఏవండి, ఒకసారి ఇటు రండి.
ఏంది మేడం పిలిచిర్రు?
ఏం లేదండి, ఇగో ఇప్పుడే పాలు పొంగిచ్చిన, మీరు ఉత్తరని పిలిచిన. ఇక పూజ అయిపోయింది, పాలు పొంగిచ్చిన, ఇక స్వీట్ ఎత్తే అయిపోతుందండి.
సరే బంగారం, ఇట్లనే పాలు పొంగినట్టు మన జీవితం కూడా ఇట్లనే సంతోషాలతో పొంగి పొరలిపోవాలి, సరేనా బంగారం?
<laughs> సరే అండి, ఇక నేను స్వీట్ చేస్తా, ఏమన్నా పాయసం చేస్తా. ఆ?
ఆ చెయ్యే. ఆగు, ఫోన్ వస్తుంది కదా, ఎవరు?
హలో. ఆ అల్లుడు, ఏం చేస్తారు?
ఆ మామయ్య, ఏం లేదు మామయ్య, అయ్యో ఇప్పుడే రమ్య పూజ చేసి పాలు పొంగిచ్చింది.
బిడ్డకు ఫోన్ చేస్తేనేమో బిడ్డ ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు. ఏం చేస్తారు అల్లుడు?
ఏం లేదు మామయ్య, వట్టిగానే ఉన్నాం. ఏం చేస్తారు మామయ్య, అత్తమ్మ గిట్ట మంచిగా ఉన్నదా?
<laughs> అయ్యో, మీకు మొన్ననే పెళ్ళయింది, అత్తమ్మ గిట్ట మంచిగా ఉన్నారా అని అడుగుతావు. మంచిగానే ఉన్నాం, మంచిగానే ఉన్నాం. మీరైతే మంచిగా ఉన్నారు కదా. బిడ్డ దిగులు గిట్ట పెట్టుకున్నదా ఏంది మా మీద?
ఆ అడగద్దా మామయ్య, ఇక మీ బిడ్డ కొంచెం డల్లుగా ఉండే కానీ ఇప్పుడు ఓకే మామయ్య, మంచిగానే ఉంటుంది. మాట్లాడతారా మామయ్య?
ఆ ఈ అల్లుడు, వాళ్ళమ్మ మాట్లాడతా మాట్లాడతా అని అంటాంది, బిడ్డను కలవరిత్తాంది.
ఆ సరే మామయ్య. ఇగో ఏమి అమ్మ మాట్లాడుతా అంటుందట, మాట్లాడు.
హలో. అమ్మా ఏం చేస్తారే, మంచిగా ఉన్నారానే?
మంచిగా ఉన్నాం బిడ్డ, నువ్వు మంచిగా ఉన్నావా బిడ్డ? మా మీద రంది పెట్టుకున్నావా? నాకైతే నిద్రనే పడతలేదే, నువ్వు ఇంట్లో లేకుంటే మొత్తం ఇల్లంతా బోసిపోయింది. మరి ఫోన్ చేయన్న ఈ పని మీద ఉంటది అనుకుంటేనే వేసిను. నీ ఫోనుకు వేసిండు కానీ మరి లిఫ్ట్ చేయలేదట కదా, ఇక అందుకే అల్లుడు సెల్లుకు వేసిండు.
ఇక కొంచెం మంచిగా అనిపించదు కదనే. ఏం కత్తియే, ఇంకో 4-5 రోజులు అయితే నేను అటే వత్తనాయే. ఏం కాదే, నేను మంచిగానే ఉన్నా, నువ్వు ఏం రంది పెట్టుకోకు. మళ్ళా నీ ఇల్లు కలకలలాడుతుంది, సరేనా? నువ్వు బాధపడకు. తిన్నావా లేదానే?
ఆ సరే బిడ్డ, మంచిగా ఉండు, ఊకే ఏడ్చుకుంటా ఉండకు మేము గుర్తుకొచ్చి. ఆ నీ గురించి నాకు తెలుసు బిడ్డ, అందుకే ఫోన్ చేసి నీతో మాట్లాడదామనే మాట్లాడుతాన్నా. ఆ ఏం చేస్తారు బిడ్డ మరి?
ఏం లేదమ్మా, ఇప్పుడే పూజ అయింది, ఇగో పాలు పొంగిచ్చిన, ఏదైనా స్వీట్ చేద్దామని అనుకునే లోపు ఇక బాపు ఫోన్ చేసిండు.
అవునా, సరే తీ బిడ్డ, మంచిది. మంచిగా మీరు సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉంటాం. సరే తీ బిడ్డ, స్వీట్ చేసి దేవుని కాడ ఇంత నైవేద్యం పెట్టు. ఆ వాళ్ళ బాబాయి ఉన్నాడా? వాళ్ళకు కూడా స్వీటు తినిపియ్యి. యా కొత్త కోడలు అన్నట్టే కదా, యా తినిపి అందరికి, సరేనా? ఇంటి పక్కన వాళ్ళకు కూడా ఇయ్యి.
ఆ సరేనే అమ్మ, నేను అప్పటి వరకు ఎత్త తీయే అమ్మ, ఇక లేట్ అవుతుంది, ఇక వంట వేయాలి ఇంకా.
ఆ సరే తీ బిడ్డ, ఉండు మరి.
ఏమంటుంది మీ అమ్మ?
ఇక నేను లేకుంటే ఇల్లు మొత్తం బోసిపోయినట్టు అయింది, ఏం మంచిగా అనిపించలేదు, ఊకే గుర్తుకొత్తన్నావు అని అంటుంది. ఏం కత్తి, ఏ బాధపడకు, మళ్ళీ నీ ఇల్లు కలకలలాడుతుంది, ఓ 4-5 రోజులే కదా, ఓపిక పట్టుకో, మంచిగా ఉండు, నేను ఈడ మంచిగానే ఉన్నా అని చెప్పిన.
ఇక ఎంతైనా ఉంటుంది కదనే, చిన్నప్పటి నుంచి కనిపించి ఇంత పెద్దదాన్ని చేసి పెళ్లి చేసి ఒకరి చేతిలో పెట్టడం అంటే ఆషామాషి కాదే. ఆడపిల్ల కనుడంటే ఏంది, ఎన్ని బాధ్యతలు ఉంటాయి. అల్లుడు పెళ్ళి చేయాలి, అల్లుడికి అన్ని పెట్టాలి. ఏంది ఇంక ఇప్పుడు నేను మీ ఫ్యామిలీ నుంచి ఏం ఆశించలేదు కాబట్టి ఒక్కొక్కరు నా లెక్క ఉండరే. ఇక నేను మీ పరిస్థితి, ఇక నాకంటూ ఆస్తి ఉండదు, నేను డబ్బు ఏం చేసుకుంటాను, నేను నెత్తి మీద పెట్టుకొని పోతానా? ఇక అన్ని అన్ని విధాలుగా ఆలోచించి నువ్వు నా మనసుకు నచ్చినావు కాబట్టి ఇక నేను డబ్బు అవి ఏం చూడలేదే, నీ మనసు మాత్రమే చూసిన నేను.
గంతే అండి, అందుకే మీరంటే నాకు ఫుల్ అంటే ఫుల్ ఇష్టం.
సరే తీయే, స్వీట్ చెయ్యి మరి. బాబాయ్ ఎటో ఊళ్ళోకి పోయి వస్తా అన్నాడు, ఫోన్ చేస్తా మరి. స్వీట్ తొందరగా చెయ్యి, ఇంటి పక్కన వాళ్ళకి కూడా కొంచెం ఇద్దాము.
సరే అండి, చేత్తా, ఒక 15 నిమిషాలల్లా చేత్తా ఆగుర్రి.
రమ్య పెళ్ళి కూడా అయిపోయింది. రమ్య అత్తగారింటికి పోయింది. అయితే ఇక అత్తగారింటికి పోయినా పోనట్టేనా, ఏవో 5 రోజులు అయితే మళ్ళీ ఇదే ఊరికి వచ్చి బతుకుతుంది. నా కడుపులో చిన్న పాప కూడా పెరుగుతుంది. ఏ రోజులు అట్టిగానే గడిచిపోతున్నాయి, ఏందో ఏమో, ఇక కళ్ళు మూసి లోపట్నే గడిచిపోతున్నాయి. బుజ్జి తల్లి, ఎప్పుడు బయటకు వస్తావు తల్లి? ఆ? ఇంకో నెల 4 నెలలు అయితే ఇక నువ్వు బయటకు వస్తావు. ఇక నాకు అప్పుడు బోరే కొట్టది. ఇక మీ డాడ ఆఫీస్కి పోయినా కూడా మంచిగా ఎప్పటికి నీతోటి ఆడుకుంటా ఉండొచ్చు.
ఏంది మేడం, నీ లోపల నువ్వే ఏదో బాగానే మాట్లాడుకుంటున్నావు?
<laughs> ఏం లేదండి, నా బుజ్జి తల్లితోటి మాట్లాడుతాన్నా. అబ్బో నీకేమైతుంది? నా బుజ్జి తల్లితోటి నేను మాట్లాడుకుంటే నీకేమదైతుంది?
అబ్బా బుజ్జి తల్లి అంటేనేవేంది, అంటే ఆడపిల్ల అని ఫిక్స్ అయినావా ఏంది?
ఆ అవును, ఫిక్స్ అయినా, నాకు ఆడపిల్లే పుడుతుంది. చూడవు, కావాలంటే బెట్టు పెట్టుకుందామా?
సరే తీయే, ఎవరు పుట్టినా ఏం కాదు కానీ ఏంటంటే మంచి హెల్తీగా ఉంటే చాలు, గదే చాలు. ఇప్పటోళ్ళు అయితే డెలివరీ అవుతారు, పాప ఎడతలేదు, కదలికలు లేవు అనుకుంటే బాక్సులా వేలకు వేలు ఖర్చు అవుతున్నాయి. గట్ల కాకుండా ఉంటే చాలే, ఆడపిల్లైనా మొగోళ్ళైనా ఇద్దరు సమానమే. కానీ ఎవరైతే ఏంది మనకు, ఏందంటే మంచి హెల్తీగా ఉండాలి.
అవునండి, మీరు అనేది కూడా నిజమే. అవునండి, ఏమైంది ఇంకా లోపట చిన్న పాప కదులుతలేదు, ఎప్పటి నుంచి మూమెంట్స్ వస్తాయి? మరొకసారి డాక్టర్ దగ్గరికి పోదామా? మరి ఇంకెప్పుడు వస్తాయి మూమెంట్స్? ఇప్పుడే అటు ఇటు తిరుగుతుందట కదా, కదిలినట్టు అవుతుందట, కానీ మరి నాకైతే ఏం తెలుస్తలేదు.
నువ్వు భలే గమ్మతి ఎత్తవేందే, మొన్ననే 5 పడ్డాయి కదా, ఆగు మెల్లగా కదులుతుంది. అయినా ఇప్పుడు ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకు లేటుగా తెలుస్తాయట కానీ చూద్దాం ఆగు, మళ్ళీ ఒకసారి పోతే గిట్ట డాక్టర్ని అడుగుదాంతి, మరి ఎప్పటి నుంచి మూమెంట్స్ ఉంటాయి అని అడుగుదాం తీయే.
కాదండి, మా ఫ్రెండ్స్కి అయితే 5 నెలలనే మరి ఇట్లా కదలికలు అయినాయట. మరి నాకేమో అయితలేవు, నాకు అదే భయం అవుతుంది. ఓ బుజ్జి తల్లి, ఎప్పుడు కదులుతావే లోపట? ఈ అమ్మకు టెన్షన్ అవుతుంది, తొందరగా కదలరాదే.
పిచ్చిదాన, అందరికీ ఒకలాగా ఉండదే, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. నీకు ఇప్పుడు ఏమైతే పోతుంది, అది మెల్లగా దానికి బాడీ పార్ట్స్ అన్నీ రావద్దా, అప్పుడే నీకు కదిలినట్టు అవుతుంది. చూద్దాం తీ, మళ్ళీ హాస్పిటల్కు పోదాం కదా, అడుగుదాం తీ.
సరే తీయండి.
సప్నా సీనిగా ఏం చేస్తారా?
ఏం లేదే అమ్మా, ఇగో సప్న కట లోపట పాప ఎప్పుడు కదులుతుంది అని ఇప్పటి నుంచే ఆరాట పడుతుంది. ఇప్పుడే ఎందుకు కదులుతుంది, ఆగు మరి మెల్లగా కదులుతుంది కావచ్చు, డాక్టర్ని పోయినప్పుడు అడుగుదామని అంటున్నా, నువ్వు వచ్చినావు.
కదులుతుంది ఇక 5 నెలలు పడ్డాయి కదా, కదులుతుంది చూద్దాం ఆగు, ఇంకొన్ని రోజులు లాగా కదలదా అనే కదులుతుంది కదులుతుంది. కానీ నేను గా రమ్యళ్ళ ఇంటికి పోయి వత్తనే మరి. అది పాపం అది పోయిన కాడ నుంచి ఓనే లేదు, వాళ్ళ అమ్మడాడి బెంగటిల్లినట్టున్నారు. సరే పోయి మందలిచ్చేత్త మరి.
అయ్యో అవును కదా అత్తమ్మ, ఇంతవరకు పోలే కదా, పోర్రా అత్తమ్మ. పాపం వాళ్ళ అమ్మడాడి బెంగటిల్తారు పాపం, మందలీమని నాకైతే మరీ మరీ ఫోన్లా చెప్పింది మీ అత్తమ్మను ఒమ్మనే పోయి కోసేపు మాట్లాడి మందలీమను అని చెప్పింది ఫోన్లా.
ఆ గదేనే ఇక పోయి మళ్ళా బెంగటిల్తారు. ఇక నాకు కూడా అంతా మంచిగా అనిపించలేదు. ఇక అట్లా పోయి కొసేపు కూసుండి అత్త.
సరే తీయే, పోయిరా పో.
సప్నా గిన్నెన్ని వేడివేడి ఇప్పుడే పకోడీ వేసిండే, తినే వేడివేడిగా ఉన్నాయి. ఆ సీనుగానికి నీకు ఇట్లా ప్లేట్లో పెట్టుకొని వచ్చి తినుర్రి, సరేనా? నేను పోతన్న మరి.
అయ్యో ఎందుకు చేసిర్రు అత్తమ్మ మీరు, సాతనైతలే అనుకుంటేనే అన్నీ ఎత్తారు. సరే తీ అత్తమ్మ, ఏ తింటాం కానీ మీరైతే పోర్రి.
ఏ అంత నోరంత టేస్ట్ లేదే, అందుకే వేసిన. తిని పోర్రి, మళ్ళా ముచ్చట పెట్టుకుంటా ఉండేరు. అవి చల్లగా అయితే వేడిగా ఉన్నప్పుడే తినాలి, సరేనా? తిని నువ్వన్నా పెట్టుకొచ్చిరా దానికి, సరేనా?
సరేనే అమ్మా. అవునే సప్న, నీతోటి ఒక విషయం చెప్పానే నేను మర్చిపోయినా.
ఏం విషయం అండి చెప్పుర్రి.
అయితే ఏం లేదే, అయితే నాకు జాబ్ అప్పుడు ఇట్లా కొంచెం లంచం పెట్టిన కదా, అప్పుడు కొన్ని డబ్బులు పోషవ్వ ఇచ్చింది, కొన్ని డబ్బులు అమ్మాయి చెవులు ఉన్నాయి కదా అవి అమ్మి పైసలు తీసుకొచ్చుకో అని అమ్మ నాకు ఇచ్చింది. కానీ నేను ఏం చేసిన అంటే అవి అమ్మలేదే, ఒక కాడ అవి కుదబెట్టి నెల నెలకు వడ్డీ కట్టిన. ఇప్పుడు ఏం చేద్దామంటే అమ్మకు సర్ప్రైజ్ ఇద్దామని అనుకుంటాననే, ఇక విడిపించి అమ్మకు ఇద్దామని అనుకుంటాన్నా.
ఆగో అవునా అండి, మీ అమ్మ చెవులో ఇచ్చిందా? నాకు ఈ విషయము చెప్పనే లేదు.
చెప్పిందే నీకే అప్పుడు, నువ్వు నన్ను ఏడు అర్థం చేసుకున్నావే, చీటి మాటికి అపార్థం చేసుకున్నాడు. చెప్పిన కానీ నువ్వంతా పట్టించుకోలేదు. ఇక అయితే అవి అమ్మకు డాడీ ఎంతో ప్రేమగా వేసిచ్చినాయి, అవి నాకు ఇచ్చి అమ్ము పోరా వీటికన్నా మరి పైసలు వస్తాయి, ఇప్పుడు మరి పైసలు ఏంది ఏం చేస్తావు అని అన్నది. ఇక అప్పుడు నాకు అమ్మలని అనిపించలేదు. అమ్మ పాపం అప్పుడు అది మస్తు బాధతోటి ఇచ్చింది. ఇక నేను ఫైనాన్షియల్గా నేను ఇబ్బంది పడకూడదని ఇచ్చింది. ఇక అందుకే నేను అర్థం చేసుకొని అవి అమ్మలేదు. ఇక అవి కొన్ని పైసలు జమ చేసినాయి, అవి విడిపించి తీసుకొచ్చి అమ్మకు సర్ప్రైజ్ ఇద్దామని అనుకుంటాన్నా.
అవునా సరే తీయండి, మీరు అమ్మకుండా ఉండుడే మంచి పని చేసిర్రు. మామయ్య గిఫ్ట్ ఇచ్చిండేమో పాపం, అప్పుడు ఇక నీకు పైసలు సెట్ కాక అత్తమ్మ చెవులో ఇచ్చిందా? అయితే మంచి పని చేసిరండి, అమ్మకపోయిందే నయ్యం. ఇప్పుడు బంగారం రేట్ ఎట్లున్నది? మీరు అమ్మ అందే నయ్యమైంది పట్టు, తీసుకొచ్చి ఇయ్యిర్రి మరి, అత్తమ్మ కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతుంది.
గదేనే ఇక రేపు తీసుకొత్తా. ఆ షాప్ ఆయనకు ఫోన్ చేసినా ఇక రేపు నేను అవి కట్టి తీసుకుంటా అని చెప్పిన.
నాకు తెలిసి అత్తమ్మ నిజంగా ఫుల్ సంబరపడుతుంది. తెచ్చి ఇర్రి, సర్ప్రైజ్ ఇర్రి. ఇప్పుడే ఏం చెప్పకుర్రి, నేను కూడా ఏం చెప్పా.
గదేనే అమ్మ కళ్ళల్లా నేను ఆ సంతోషాన్ని చూడాలి. చూద్దాం ఎట్లా సర్ప్రైజ్ ఫీల్ అవుతుందో చూద్దాం.
సరే అండి, రేపు చూద్దాం కదా. అయ్యో పకోడి వేసిందేమో, అవి ఇవి పట్టుకరా పోర్రి, వేడి వేడిగా ఉన్నాయి అన్నది, తిందాం పోర్రి, తీసుకురా పోర్రి ప్లేట్లా.
సరేనే వేసుకత్తుండు.
నిజంగా సీను పాపం మస్తు కష్టపడతాండు, రూపాయి రూపాయి పోగేసి నాకు ఇటు చైన్ వేపించిండు, ఇప్పుడు వాళ్ళ అమ్మ చెవులే విడిపిత్తాండు. అయితే పాపం మామయ్య గుర్తుగా వేపించినాయేమో. అయినా బంగారం అమ్ముకుంటే ఏమత్తది ఈ కాలంలో, ఏం రాదు, లాస్ తప్ప. పాపం అత్తమ్మ మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాకైతే <laughs> చూడాలి అత్తమ్మ ఫేస్లా సంతోషం, ఆ కళ్ళల్లో ఆనందం చూడాలి, ఎట్లా ఫీల్ అవుతుందో ఏమో.
ఉన్నారా అల్లా?
లచ్చవ్వ నువ్వా? ఏ దా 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 కూర్చున్నావుదా.
ఏం చేస్తారు, తిన్నారా లేదా మరి? ఇక నీ బిడ్డ అత్తగారింటికైనా కానీ ఇక నేను రాలేదు, ఇక అంత బెంగటిల్తామని మందలిచ్చిపోదామని వచ్చినా. ఏం చేస్తారు, తిన్నారా లేదా?
తిన్నమే తిన్నాం. ఇక మా ముసలోడు ఇంట్లోంటంతా మనసున బట్టి పాడైతలేదు, బిడ్డనే ఒక గుర్తొస్తుంది అనుకుంటా ఇప్పుడే బయటికి పోయిండు, ఇవరాక ఇంట్లోనే ఉన్నాడు.
ఏ ఇక అట్లనే ఉంటుంది. ఇక ఇన్ని రోజులు ఉండి ఒకటేసారి లేకపోయేసరికి ఎవరికైనా అట్లనే అనిపిస్తుంది. ఏం చేస్తారు మరి, ఇక ఆడపిల్ల అన్నాక ఒకళ్ళ ఇంటికి పోక తప్పదు. ఏం బాధపడకుర్రి, ఏం చేస్తారు మరి? ఇక ఫోన్ చేసిందా మరి లేదా నీ బిడ్డ?
అదే వేసిందే, నేనే వేసిన. ఇక చెయ్యి చెయ్యనంటే ఈయన పొద్దున వేసిండు. ఇక అప్పుడు అది దానికి వేసినాక అది లిఫ్ట్ చేయకుంటే అల్లునికి వేసి మాట్లాడినాం. ఏమంటుంది, అప్పుడే పూజ అయిందట, పాలు ఇట్ట పొంగిచ్చిందట, ఎంత తీపి వేద్దామని పాయసం ఎత్తా చేస్తాందట. ఇక సరే తీ బిడ్డ, మరి అప్పటికి ఎత్తతి అని అన్న, ఇక మళ్ళీ చేయలేదు.
అయితే కానీ మన నల్లపూసలు ఎప్పుడు గుచ్చిపిస్తావు? రేపు బుధవారం మంచి రోజేనాయే. మరి రేపు ఇంటికి రమ్మని ఓ నలుగురిని పిలిచి గుచ్చిపిచ్చి ఓ నలుగురికి భోజనాలు పెడితే మస్తు మంచిది కాదు. మరి రేపు గుచ్చిపిస్తావా? రేపు మంచిగానే ఉందట కదా మరి రోజు.
ఆ గదేనే, నేను కూడా గదే అనుకుంటాను, ఇక రేపు గుచ్చిపిద్దామని. రేపు మంచిగానే ఉన్నదట కదా బుధవారము. ఇక రేపు గుచ్చిపిచ్చి ఇంతో నలుగురికి ఐదుగురికి పక్కన వాళ్ళను మీకు వాళ్ళకు వీళ్ళకు పిలిచి భోజనాలు పెట్టిద్దామని అనుకుంటాన్నా. ఇప్పుడు నువ్వే మతికి చేసినావు.
అయ్యా కూచిపియ్యి, మళ్ళీ మంచి రోజులు ఉన్నప్పుడే కుచ్చిపించుకోవాలి కదా. ఏంటంటే మళ్ళీ కార్యం కాకముందు కుచ్చిపించుకున్నది నయ్యం. సరే తీగ రేపైతే విలువ మరి అప్పటికెళ్ళి ఫోన్ చేసి ఇట్ట అల్లు బిడ్డను రమ్మనుర్రి. ఇక వాళ్ళ చుట్టాలంటే బాబాయ్నో పిన్ననో వాళ్ళని కూడా రమ్మను. వాళ్ళు ఒకసారైనా మాకు కనిపించలేదు. ఆ రోజు ఆ ఫంక్షన్ హాల్లో ఎంతోమంది వచ్చిళ్ళు, వాళ్ళు కనిపించలేదు, వాళ్ళని మేము కూడా చూడలేదు. వాళ్ళని కూడా రమ్మని చెప్పు మీ అల్లునికి.
ఆ చెప్తామే, ఆ రోజు ఫంక్షన్ హాల్ అంతా అడావిడి అడావిడి అయింది. ఇక సరే తీయే చెప్తా, ఎప్పటికెళ్ళి ఫోన్ చేయమంటే నన్ను ఫోన్ చేసి మరి రేపు రారు, రేపు మంచిగా ఉంది నల్ల పూసలు కూర్చుదామని చెప్తా.
ఆ సరే తీ, మరి ఏం కూర వండినావు?
ఏ కూరలు పాడగాని కూరలతో అంత గోసున్నది. ఆ రెండు గుడ్లుంటే కొట్టి పోసిన, ఇక అవే తిన్నాం.
<laughs> నీ బిడ్డ పోయినాక మొత్తం ఇక నీకు ఇల్లంతా చిన్నపోయినట్టు అయింది. ఆ ముఖం కూడా అంతా ఈడ్చుకపోయింది, వాయిస్ కూడా డల్లుగా వస్తుంది. బెంగటిల్తనం ఏంది నీ బిడ్డ లేదని?
ఏ ఇక బెంగటిల్ నానే, నాకే అంత మంచి అనిపిస్తలేదు కానీ ఏం చేద్దాం, ఇక ఆడపిల్ల అన్నాక పెళ్ళి చేయక తప్పదు, ఒకరింటికి పోక తప్పదు. ఇక అంతేనే, ఆడోళ్ళకు ఆడోళ్ళని దేవుడు గిట్లాంటి రాత రాసిందనిపిత్తది ఆడోళ్ళకు. ఆ ఈ అవ్వ.
ఏం కత్తి ఇదే ఊరికి వస్తుంది కదా. అబ్బా అబ్బా దండి బాధతి. ఏం కత్తి ఇదే ఊర్లో ఉంటారు, అప్పుడు నీ కళ్ళ ముందటనే మంచిగా ఉంటుంది తీయి. ఇక అప్పుడు రోజుకొకసారన్నా మీ ఇంటికి రాదా? ఏం కత్తి బాధపడకు. అగో చిక్కులు, అగో బొమ్మలు చూడు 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 చూడు, అగో ఎట్లు ఉరుకుతున్నాయి బొమ్మలు. అబ్బో అబ్బో నా చిట్టి తల్లులు నవ్వుతున్నాయా? అబ్బో నీకేం అర్థమవుతుంది కన్నలు, బొమ్మలు అర్థమవుతున్నాయా నవ్వుతున్నావు?
అబ్బో ఇద్దరు మంచిగా టీవీ చూస్తారా? ఓ అమ్మ, అది గింతంత లేదు, దానికి టీవీ చూపిస్తున్నావా?
ఆ నీకేమైతుందిరా, మేము చూస్తే నువ్వు చూడంగా మేము అద్దంటున్నామారా? రా నువ్వు కూడా వచ్చి చూడరా.
అబ్బో బాగుంటది, నువ్వు నన్ను చిన్నప్పుడు గిట్ల కూర్చుండబెట్టి చూసినావా ఏ అమ్మ? అబ్బో ఇది పుట్టినాక మస్తు ప్రేమ మొత్తం దీని మీదే చూపిస్తాను, గంతే ఉంటది కానీ. అవునే అమ్మ, అమ్మమ్మ పేన కా నుంచి రానేలేదు. అత్తది అత్తది నన్ను ఆశ పెట్టించినావు. ఎప్పుడు అత్తది అమ్మమ్మ?
ఆ నీకేమైనా గుర్తున్నదారా చిన్నగా ఉన్నప్పుడు నీకు కూడా గిట్లనే ఆడిపించిన, నిన్ను కూడా గిట్లనే ముద్దన్నా. అబ్బో నువ్వు భలే ఉన్నవరా, చెల్ల మీద చూపిత్తేనే నీకు దండి కుళ్ళైతాంది. అత్తది అత్తది రేపు అత్తదట, ఫోన్ చేసింది ఇంతకు ముందే. ఆ ఇక నాన్నగారిని చిట్టి తల్లిని చూడక బాగా రోజులైతాంది, అత్త రేపు వచ్చి ఎల్లుండి పోతానన్నది.
ఏంది నిజమా? రేపు అమ్మమ్మ వత్తదా?
ఆ అవునరా అత్తది, ఇంతకు ముందే ఫోన్ చేసిందని చెప్తాను కదా. ఇక పోయినకా నుంచి రాకపాయే అని బాధపడ్డది. సరే తీయ రేపు రా అత్త రారాదు అన్న వల్లే, సరే బిడ్డ అత్త తీయి అని అన్నదిగా.
అయ్యి డింగి చిక్కు డింగి చిక్కు, అమ్మమ్మ వచ్చినాక నాకు ఫుల్ పైసలు ఇత్తది. అది కనుక్కో ఇది కనుక్కో అని ఇత్తది. పొట్టిదానా నువ్వు ఇప్పుడు ఏం తినలేవు కాబట్టి అన్ని నాకే ఇత్తది. డింగి చిక్కు డింగి చిక్కు.
ఓ మాజల్తీ, ఓ గీ చిరుతిండ్లకే తక్కువ లేదు. అన్నం తినమంటేనేమో తినవు, బయట తిండికేమో ఎగబడతావు. ఆ చిప్సులు ఆ కుర్కురేలు తినద్రా, చాక్లెట్లు బగ్గ తింటాన్నావు, ఆ పళ్ళన్నీ పుచ్చిపోతాయిరా, డైరీ మిల్క్లల్లా పురుగులు వత్తన్నాయిరా అని చెప్తే ఇననైనవు. అన్ని చాక్లెట్లు తిని ఆ పండ్లు పిప్పళ్ళు వేసుకుంటావారా గింత చిన్న వయసులో?
ఏ పిచ్చిదానా, నీకైతే టేస్ట్ తెలియదు. చాక్లెట్లు సూపర్ ఉంటాయి కాదే. ఆ వాళ్ళ పురుగులు వస్తే ఇక మనుషులు తినేటోళ్ళు మనుషులు కాదానే? ఏమో పురుగులు వస్తాయి అని అవ్వత్తాయి ఇవ్వత్తాయి అని భయపట్టిస్తావు. నీకేం జోకు గుర్తొచ్చిందే? నీవు నవ్వుతాన్నావు. నీకేమైనా అర్థమైందానే? పొట్టిదాన గింతంతున్నావు. ఆ అబ్బో, నన్ను చూసి నవ్వుతున్నావా ఇంకా?
ఏంద్రో ఇప్పుడు దీన్ని బాగా అంటున్నావు కానీ పెద్దగైనాక నీ తాట తీస్తుంది ఆగురా ఆగు. ఇది నీకంటే జగమొండ అవుతుంది ఆగు. నువ్వు అప్పుడు ఇక నువ్వు దీన్ని కొట్టుడు కాదు, ఇదే నిన్ను కొడుతుంది ఆగు.
ఆ చూద్దాం చూద్దాం, నేను దీని తాట ఇస్తాను, ఇది నా తాట ఇస్తుందో చూద్దాం గాని. సో దోస్తులు, చూసి రావాలా మన వీడియో ఎట్లున్నది? ఇక రేపటి వీడియోలో అయితే సీనన్న మరి వాళ్ళ అమ్మకు చెవులకి సర్ప్రైజ్ విడిపించుకొచ్చి తీసుకొస్తాడు. మరి వాళ్ళ అమ్మ ఎట్లా ఫీల్ అవుతుంది? రేపు నల్ల పూసలు మళ్ళా రమ్యక్క వాళ్ళ ఇంటికాడ కూర్చుతారు. ఏంది ఎట్లా కథ అన్నది ముందు ముందు ఎపిసోడ్ లో వస్తూ ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి దోస్తులు.
దోస్తులు, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మన వీడియోస్ ఎట్లుంటున్నాయి కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అట్లనే హైప్ ఎత్తారా దోస్తులు, హైప్ ఎత్తనే మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. సో దోస్తులు చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా హైప్ చేయండి.
ఇక తర్వాత ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ ని. బాయ్ బాయ్ దోస్తులు.